పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన తండ్రి,
అమ్మ ప్రార్థన చేద్దాం. ఈ సంవత్సరం వాగ్దానాన్ని దేవుడు మనకి ప్రేమించి మనకి ఇచ్చిన దేవుని కృపను బట్టి ప్రార్థన స్టార్ట్ చేసి దాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రార్థన చేద్దాం. చేతులు ఎత్తండి అందరూ. స్తోత్రం.
మహాపరిశుద్ధుడై ఉన్న దేవా, మహాఘనుడవై ఉన్న దేవా, సర్వశక్తి కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అంతా నాయన సేవకులను, మమ్మలను, మా ఒలివ మందిరానికి వచ్చిన విశ్వాసుల కుటుంబాలను కాపాడి అయ్యా ఈ నూతన సంవత్సరంలోనికి మీరు మమ్మల్ని నడిపించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనికి మీరు మమ్మల్ని అందరినీ నడిపించినందుకై మీకు స్తోత్రాలు, స్తుతులు, వందనములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. యేసయ్యా, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈ సంవత్సరమును చూడక నాయన, ఈ దినమును చూడక ఎంతో మంది మరణించి మట్టికి మన్నై ఉన్నారు నాయన. మమ్మల్ని ప్రేమించి నాయన, అయ్యా మమ్మల్ని కాపాడి మాకు ఆరోగ్యం ఇచ్చి నాయన మమ్మల్ని నూతన సంవత్సరంలోనికి నడిపించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నువ్వు చేసిన మేలకై నీకేమిచ్చినా మీ రుణమును తీర్చలేం ప్రభువా. మమ్మల్ని, మా పరిచర్యను, మా విశ్వాసులు ప్రేమించి ఈ నూతన సంవత్సర వాగ్దానాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు నాయన. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు కదా, అది నెరవేర్చుటకు సమర్థ శక్తి కలిగిన దేవుడు నాయన. ఈ నూతన సంవత్సర వాగ్దానము మా పట్ల, మా పరిచర్య పట్ల, మా విశ్వాసుల పట్ల మీరు నెరవేర్చబోతున్నందుకే స్తోత్రములు. ఇది మొదలుకొని మమ్మల్ని మీరు ఆశీర్వదించబోతున్నందుకే స్తోత్రములు. మా పట్ల బల పరాక్రమైన కార్యాలు మేలు కొల్పబోతున్నందుకే స్తోత్రములయ్యా. ఈ సంవత్సరం అంతా మీ బాహువులు మాకు తోడుగా ఉంచబోతున్నందుకే స్తోత్రములయ్యా. ఈ సంవత్సరం అంతా మీ రెక్కల నీడలో మమ్మల్ని దాచుకున్నందుకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ సంవత్సరం అంతా నేను నీ కృపా క్షేమములతో మీరు మమ్మల్ని నడిపించి మాకు ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేసి మీ నామ ఘనత మహిమ కొరకు మమ్మల్ని వాడుకొని మీ రెండవ రాకడకు సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మరి ఓపెనింగ్ చేస్తుండగా అందరూ చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు నూతన వాగ్దానాన్ని విడుదల చేస్తున్నాం.
అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
కొట్టది ఊపి కొట్టు.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడతాం గట్టిగా, చప్పట్లు కొడతాం గట్టిగా, చప్పట్లు కొడతాం.
దేవుడి ఈ సంవత్సరం మనకు అనుగ్రహించిన వాగ్దానం ఒకసారి చదవండి. పురుషులు చదవండి ఒకసారి గట్టిగా చదవండి, ఒకసారి గట్టిగా చదవండి, గట్టిగా.
స్త్రీలు చదవాలి.
చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అని.
హల్లెలూయా.
దేవుడు దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరపు వాగ్దానం మన కుటుంబంలో మన పిల్లల పట్ల దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అలాగే పెద్ద వచ్చి ఒక పాట పాడి దేవుడు నామమును మహిమపరుస్తూ.